నెల్లూరులోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇక్కడికి పట్టు వస్త్రాలతో వచ్చేశారు. స్వామివారి కళ్యాణాన్ని వారే స్వయంగా చేయడానికి ఇక్కడికి వచ్చారు. ప్రధాన పూజారి గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే స్వామి, ముందుగా మీకు స్వాగతం. అండ్ మా అదృష్టం కూడా మిమ్మల్ని చూడడం. ఇక్కడ అక్కడ తిరుమలలో ఉంటారు, బట్ మేము కూడా మిమ్మల్ని ఇక్కడ స్వయంగా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. సో ఈరోజు మీ కళ్యాణోత్సవం గురించి మాకు నాలుగు మాటలు చెప్తారు.
సింహపురి అనబడేటువంటి ఈ క్షేత్రంలో తల్పగిరి రంగనాథస్వామి వేంచేసి ఉండి శయనమూర్తిగా భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవదేవుడు ఒకానొక సందర్భంలో భూలోకానికి వచ్చి అందరికీ ప్రత్యక్షమవుతాడు, అర్చామూర్తిగా వెలుగొందుతాడు. అటువంటి అర్చామూర్తి అయినటువంటి రంగనాథస్వామి ఈ భువిలో ఎప్పుడైతే అవతరించాడో ఆ ఫాల్గుణ పౌర్ణమిని ఉద్దేశించి ప్రతి సంవత్సరం కూడా ఈ సింహపురిలో అత్యంత వైభవోపేతంగా పాంచరాత్ర ఆగమోక్తంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. ఆ రీతిన ఈనాడు ఆరవ రోజు రంగనాథ స్వామికి విశేషమైనటువంటి కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ కళ్యాణోత్సవం అనేది భక్తుల యొక్క యోగక్షేమముల కొరకు నిర్వర్తించేది. వాహన సేవల్లో భగవంతుడు ఊరేగినా కూడా ఈ కళ్యాణోత్సవం అనేది ప్రతి ఒక్క భక్తుని ఆ జీవితాలలో మంగళాలను నింపుతుంది. వాహనోత్సవాన్ని దర్శించుకుంటాం అంటే గరుడ వాహనంలో స్వామి ఊరేగుతాడు, ఆహా అని మనం గరుడ వాహనంలో ఉండి స్వామి దర్శనం. కానీ కళ్యాణోత్సవంలో సాక్షాత్తు శ్రీరంగనాథుడు తన యొక్క దేవేరితో ఇక్కడ వేంచేసి ఉండి పాంచరాత్ర ఆగమాన్ని అనుసరించి ఉన్నటువంటి ఆ వైదిక మంత్రాలంతా కూడా ఇక్కడ వాళ్ళ ద్వారా ఆయన వినిపించుకుంటూ అమ్మవారి యొక్క ఆ దివ్యమైనటువంటి కంఠానికి మాంగళ్య ధారణ అదే ప్రకారం అక్కడ ఏ వైదిక అదే ప్రకారం ఇక్కడ చేస్తూ ఉంటారు. కనుక ఎవరైతే ఈ కళ్యాణోత్సవంలో పాల్గొంటారో, వివాహం కానటువంటి వాళ్ళు, సంతానం లేనటువంటి వాళ్ళు, వ్యాధిగ్రస్తులు ఎవరైనా కావచ్చు, ఎవ్వరు పాల్గొన్నా కూడా వాళ్లకు ఈ కళ్యాణోత్సవ ఫలం ఏమిటి అంటే వివాహం కానటువంటి వాళ్ళకి వెంటనే వివాహం అవుతుంది, సంతానం లేనటువంటి వాళ్ళకి వెంటనే సంతాన సౌభాగ్యం కలుగుతుంది, వ్యాధిగ్రస్తులు రోగముక్తులవుతారు. అలాగే ప్రతి ఒక్క ఆ జీవితాలు వాళ్ళ యొక్క జీవితాలంతా కూడా శుభమయంగా, కళ్యాణమయంగా, మోదమయంగా ఇది విశేషంగా అవుతాయి కనుక ఈనాడు ప్రతి భక్తుడు కూడా ఈ రంగనాథ స్వామి కళ్యాణోత్సవంలో పాల్గొని దేవదేవుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలి అని మనం కోరుకుంటున్నాం. ఓం నమో రంగనాథాయ.
ఇక్కడ ప్రత్యేకంగా మా రంగనాథుడు విష్ణుమూర్తిలో శయనిస్తూ ఇక్కడ పడుకొని ఉంటారు. సో ఆ విష్ణుమూర్తికి ఇక్కడ వివాహం అనేది, అదే కళ్యాణ మహోత్సవం అనేది తిరుమలలో చేసినట్లే చేస్తారా?
ఇక్కడ తిరుమల క్షేత్రంలో జరిగేటువంటి కళ్యాణోత్సవం అనేది వైఖానస ఆగమం ప్రకారం జరుగుతుంది. ఇక్కడ జరిగేటువంటి కళ్యాణోత్సవం పాంచరాత్ర ఆగమం ప్రకారం జరుగుతుంది. ఆగమాలు రెండు, వైష్ణవాగమాలు రెండు, అది వైఖానసాగమం అలాగే పాంచరాత్ర ఆగమం అనే. కానీ కాస్త మంత్రాలలో తేడాలు ఉంటాయి కానీ ప్రక్రియలో ఎటువంటి తేడాలు ఉండవు. భగవంతుడు ఏ ఆగమోక్తంగా చేసుకున్నా కూడా భక్తుల కొరకు ఈ కళ్యాణోత్సవాన్ని నిర్వర్తించుకుంటున్నాడు కనుక మనం ఆ భగవంతుని యొక్క కళ్యాణోత్సవంలో విశేషంగా పాల్గొనాలి. అక్కడ జరిగేటువంటి వైదిక ప్రక్రియనంతా కూడా మనం తిలకించాలి. ఆహా, మన యొక్క జీవితంలో కూడా ఈ ప్రకారంగా మనం సౌభాగ్యవంతులం, దేవదేవుని యొక్క దివ్య కళ్యాణోత్సవాన్ని వీక్షించేటువంటి సౌభాగ్యాన్ని మనం పొంది ఉన్నాము కదా అని మరుసటి ఆ సంవత్సరంలో కూడా ఈ ప్రకారంగా నాకు ఈ కళ్యాణోత్సవంలో పాలు పంచుకునేటువంటి భాగ్యాన్ని కలుగచేయి ఓ మహాప్రభు రంగనాథ స్వామి అని మనం ప్రార్థిస్తే చాలు. ఆగమోక్తంగా భగవంతుడు అన్ని చోట్ల కూడా సకల పూజలను అందుకుంటున్నాడు కనుక అన్నీ సమానమే.
సో ఆద్యాంతం ఈ కళ్యాణం తిలకించిన తర్వాత అక్షంతలు అనేది చాలా మెయిన్ అన్నమాట. సో అక్షంతలు వేసుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుందంటారు?
అక్షతలు అంటేనే విశేషంగా మనం ఏం చేస్తాం, బియ్యము అలాగే అక్కడ పసుపు అంతా కలిపి అక్షింతలు తయారు చేస్తాం. నక్షతాహ అక్షతాహ అంటే అచ్యుతుడు అనేటువంటి ఆ స్వామి ఎవరినీ కూడా ఎప్పుడు విడిచిపెట్టడు. నచ్యవతేతి అచ్యుత, ఎవరిని భక్తుణ్ణి విడిచిపెట్టడు. అతన్ని ఎలా కాపాడాలి అని భగవంతుడు ఎప్పుడు చూస్తూ ఉంటాడు. అందువల్ల భగవంతుని యొక్క దివ్యమంగళ విగ్రహంలో మంత్రపూర్వకంగా సమర్పించబడేటువంటి అక్షింతలు ఏవైతే ఉన్నాయో ఆ అక్షింతలు మంత్రపూతములు కనుక మన యొక్క శిరస్సులో ఆ అక్షింతలు మనం వేసుకుంటే మనం క్షేమంగా సుఖంగా శుభంగా ఉంటాం కనుక అటువంటి అక్షింతలను పొందడం అనేది మనకు సౌభాగ్య విశేషం.
చాలా చక్కగా వివరించారు స్వామి. మీ పేరు ఒకసారి?
ఆచార్య చక్రవర్తి రంగనాథన్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.